అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని ఇటికలపల్లి గ్రామంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత బుధవారం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో పర్యటించి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ గంజి శ్రీరాములు గత నెల ఇరవై ఎనిమిదో తారీఖున తెల్లవారుజామున గుండెపోటుతో మరణించడం జరిగింది. ఈ సందర్భంలోనే గంజి శ్రీరాములు నివాసానికి వెళ్ళి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి గంజి శ్రీరాములు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా లింగమయ్య గత నెలలో రోడ్డు ప్రమాదంలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించగా వారి నివాసానికి కూడా వెళ్ళి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి వారి కుటుంబానికి కూడా అండగా ఉంటామని ఎమ్మెల్యే పరిటాల సునీత భరోసా కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ ఇటికలపల్లి గ్రామంలో ఇటీవల గుండెపోటుతో మరణించిన టీడీపీ కార్యకర్త గంజి శ్రీరాములు మరియు రోడ్డు ప్రమాదంలో మరణించిన లింగమయ్య కుటుంబ సభ్యులను పరామర్శించి వారిని ఓదార్చడం జరిగిందని, భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ఎప్పుడూ అండగా ఉంటామని వారికి భరోసా కల్పించడం జరిగిందని ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అనంతపురం రూరల్ మండలానికి సంబంధించిన స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలంతా పాల్గొన్నారు.